నేను అవేర్నెస్ కమిటీ స్టేట్ కన్వీనర్ ఈరోజు ముఖ్యంగా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణాలు ఏంటంటే ఈరోజు ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఒక చట్టాన్ని తీసుకుని వచ్చింది డిజిటల్ పర్సనల్ డేటా ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఒకటి తెచ్చింది ఈ చట్టం ద్వారా సమాచార హక్కు చట్టాన్ని ఒక సవరణ కూడా చేసింది ఈ సవరణ వల్ల ఏమవుతుందంటే ఈ చట్టంలోని ఉన్నటువంటి ఏదైతే మనకు సెక్షన్ ఎయిట్ వన్ జే కింద ఏదైతే కేంద్ర పార్లమెంటుకు గాని రాష్ట్ర శాసనసభకు గాని ఏ సమాచారం అయితే అందించవచ్చో అలాంటి సమాచారం ఏ వ్యక్తికి కూడా తిరస్కరించకూడదు అని చెప్పేసి ఈ చట్టంలో చెప్పబడుతున్నాయి అలాంటి సందర్భాలలో ఈ చట్టం ద్వారా ఏమైతుందంటే వాటిని తొలగించే అవకాశం ఉంది తొలగించే అవకాశం ఉంది అలాగే ఇప్పుడు ఏదైతే ఇంతకుముందు ఏదైతే ఈ చట్టంలో మనకు వ్యక్తిగత సమాచారం ఏదైతే ప్రజా కార్యకలాపాలకు ప్రజా ప్రయోజనాలకు ఏదైతే సంబంధం ఉండదో ఆ తర్వాత ఒక వ్యక్తి యొక్క గోప్యత హక్కుకు భంగం కలిగించే సమాచారం మాత్రమే ప్రజలకు ఇవ్వకూడదు అని చెప్పేసి ఈ చట్టంలో ఉండింది ఇవంతా కూడా తొలగించి కేవలం ఈ చట్టంలో డిపిడిపి యాక్ట్ అనే చట్టం సెక్షన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ త్రీ కింద కేవలం పర్సనల్ డేటా యాదైనా పర్సనల్ డేటా ఇవ్వకూడదు అని చెప్పేసి పెట్టారు ఇందులో ఏంటంటే మరలా ఏమై ఈ చట్టంలో ఈ చట్టంలో పర్సనల్ అనే కాదు ఎలాంటిదైనా కూడా ఫ్యాక్టరీకి సంబంధించింది ఫండ్స్ సంబంధించింది ఆ తర్వాత మనకు కంపెనీలకు సంబంధించినవి ఈవెన్ స్టేట్ అని కూడా పెట్టారు ఈ చట్టంలో అలాంటి మనకు ఇది ఏంటంటే సమాచార హక్కు చట్టము ప్రభుత్వాన్ని పారదర్శకంగా నడపాలని చెప్పి జవాబుదారీ తరం తేవాలని చెప్పేసి మనకు ఈ చట్టం తెచ్చారు కాబట్టి ఈ చట్టాన్ని ఎంతో లక్షలాది మంది సమాచార హక్కు చట్టాన్ని ఉపయోగించుకుంటున్నారు ప్రభుత్వం నుంచి సమాచారాన్ని పొందుతున్నారు వాళ్ళు తెలుసుకునే అంశాలు కూడా తెలుసుకుంటున్నారు అది ఏదైనా అవినీతి జరిగిందంటే వాటి నుంచే తెలియజేస్తున్నారు ఇప్పుడు మనం అందరూ కూడా తెలిసినటువంటి అంశం ఏంటంటే దేశవ్యాప్తంగా ఎక్కడైనా కూడా ఏదైనా అవినీతి బయటికి పడుతుంది అయితే ఎక్కడైనా మనకు అవినీతి తెలుస్తుంది ఏదైనా సమాచారం తెలుస్తోంది లేకపోతే ఎక్కడైనా కూడా అవినీతి జరిగింది ఇంకా కుంభకోణం జరిగింది మనకు ఇంతమంది డబ్బులు బ్యాంకులకి ఎగ్గులు కొట్టారని చెప్పేసి తెలుస్తుంది అంటే అది కేవలం సమాచార హక్కు చట్టం ద్వారానే బయటపడుతూ వస్తున్నాయి అయితే ప్రస్తుతం ఈ చట్టం ద్వారా ఏమైపోతుందంటే వ్యక్తిగత ఎలాంటి సమాచారాన్ని అయినా యా ఫ్యాక్టరీది యా కంపెనీది ఆ సమాచారం అయినా వ్యక్తిగత సమాచారం అని చెప్పి చేస్తుంది కాబట్టి అన్నిటి కూడా మనకు ఇవే వీటికి మన సమాచార హక్కు చట్టం పైన ఇది ప్రభావితం చూసే విషయం కాబట్టి మేము ఈ చట్టంలో ఏదైతే చేస్తున్నారో సెక్షన్ ఫార్టీ ఫోర్ సబ్సెక్షన్ త్రీని తొలగించాలి అమలు చేయకూడదు అని చెప్పేసి చెప్తున్నాం అయితే ఈ ఇప్పుడు ఎందుకు ఈ ఈ విషయాన్ని ఎదుగుతున్నామంటే ఏదైతే డిజిటల్ పర్సనల్ డేటా ప్రొటెక్షన్ యాక్ట్ కింద సెక్షన్ వన్ సబ్ సెక్షన్ టూ ఏం చెబుతుందంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్ కి ఈ చట్టం అనేది మనకు పూర్తి అధికారాన్ని ఇస్తుంది ఏంటి ఈ చట్టంలో నుండి ప్రతి నిబంధనను సందర్భానుసారంగా అమలు చేసే విధంగా సెంట్రల్ గవర్నమెంట్ కి చట్టం అనేది పర్మిషన్ ఇచ్చింది కాబట్టి ఈ నిబంధనలను వాళ్ళు స్టెప్ బై స్టెప్ అమలు చేసుకుంటూ వస్తున్నారు గెదేట్ ద్వారా అమలు చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి ఈ సెక్షన్ లోన్టీ ఫోర్ సబ్సెక్షన్ త్రీ ఏదైతే ఉందో వాటిని అమలు చేయకూడదు తిరస్కరించాలని చెప్పేసి మనం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్టీఏ కార్యకర్తలకు ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం ఇంతకు ముందు ముందు వచ్చేసి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యాచరణ నియమిస్తాం మనకు అవసరపడితే మనకు సైన్ పిటిషన్ టు మనకు రాష్ట్రపతి గారికి అని చెప్పేసి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తాం దీనిపైన పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి వీటిని అపోజ్ చేస్తున్నాం ఈ చట్టం ఏదైతే మనకు డిపీ డిపి యాక్ట్ కింద ఏదైతే చట్టం మనకు సవరణ చేశారో ఆర్టీఏ వ్యాక్తి పూర్తిగా అమలు చేయకోకుండా ఆపాలని చెప్పేసి వాటిని తిరస్కరించాలని చెప్పేసి మనం ఈ సందర్భానికి అందరికీ తెలియజేస్తున్నాం